ఇప్పుడు పల్లీ చాట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పల్లీలనైతే ఒకరోజు ముందే నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇది వీడియో పెడదాం అనుకున్నా కానీ అది స్కిప్ అయిపోయింది, అందుకనే చెప్తున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. నేనైతే రెండు కప్పుల పల్లీలు అయితే తీసుకున్నాను. రెండు కప్పుల పల్లీలు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కొత్తిమీర కొంచెమే వేసుకుంటున్నాను. మీకు ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత క్యారెట్ ఇలా తురిమి వేసుకోవాలి. మీ పిల్లలు ఒకవేళ కట్ చేసిన ముక్కలు తింటే కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఇలా తురిమి అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక పెద్ద సైజు టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. తెలియని వాళ్ళకు మాత్రమే చూడండి, తెలియని వాళ్ళ కోసం అయితే పెడుతున్నాను. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. మీరు కారం వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. కారం వేస్తే కొంచెం స్పైసీగా టేస్ట్గా ఉంటుంది. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం పల్లీలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే కొంచెమే వేసుకోవాలి. వేసుకొని తర్వాత కొంచెం చాట్ మసాలా వేసుకోవాలి. చాట్ మసాలా కూడా మీకు వద్దంటే స్కిప్ చేసేయండి. నేనైతే కొంచెం వేసుకుంటున్నాను. వేస్తే ఫ్లేవర్ అనేది కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఒక సగం ముక్క నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాం. చూసేది కదా, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఉడకబెట్టిన ఎగ్ అయితే వేసుకోవాలి. మీరు మీ పిల్లలు ఇలా గుడ్డు వేస్తే ఎంతో ఇష్టంగా తింటారు. ఎగ్ వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. నేనైతే ఎగ్ వేస్తున్నాను. ఎగ్ వేస్తే ఏంటంటే పిల్లలు కొంచెం ఇష్టంగా ఈ స్నాక్స్ని అయితే ఇష్టపడతారని ఎగ్ అయితే వేసిన. ఎగ్ వద్దయితే స్కిప్ చేసేయండి. ఇంతే సింపుల్గా హెల్తీగా పల్లీ చాట్ అయితే ఇంట్లోనే చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.